నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం, జిల్లా సమాచార తరంగం JKC weekend న్యూస్కు స్వాగతం. వార్తలు చూద్దాం. కేంద్ర మంత్రిగా యూత్ ఐకాన్ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆదివారం సాయంత్రం ప్రమాణ స్వీకారం చేశారు. సిక్కోలు నుంచి ఢిల్లీ వరకు కింజరాపు రామ్మోహన్ నాయుడు ఎదిగిన ప్రస్థానం అపూర్వమైనది. అలుపెరగని శ్రామికుడుగా నిలిచిన రామ్మోహన్ నాయుడిపై ప్రత్యేక కథనం.
భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర దామోదర్ దాస్ మోడీ రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశారు. వివిధ దేశాల అధినేతలు, ఎన్డీఏ కూటమి ప్రతినిధులు సమక్షంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రధానిగా నరేంద్ర మోడీచే ప్రమాణ స్వీకారం చేయించారు. మోడీతో పాటు 68 మందితో పూర్తిస్థాయి కేబినెట్ ఏర్పాటు చేశారు. మోడీ తర్వాత రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, గడ్కరీ, నడ్డా అగ్రనేతలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్డీఏ కూటమి తరపున శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కింజరాపు రామ్మోహన్ నాయుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు ప్రధానమంత్రి మోడీ, ఇతర కూటమి కేంద్ర మంత్రులకు నమస్కరించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో టీడీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు.
Shri Narendra Damodar Das Modi.
मैं
नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
Shri Kinjarapu Rammohan Naidu.
I,
Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as a minister for the Union, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will. I, Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as a minister for the Union, except as may be required for the due discharge of my duties as such minister.
Shri Prahlad.
తన తండ్రి ఆశీస్సులు, కుటుంబ సహకారం, ప్రజల అండదండలతో కేంద్ర మంత్రిగా పనిచేసిన అవకాశం వచ్చినందుకు ఆనందంగా ఉందని కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో 3,27,000 ఓట్ల మెజార్టీతో మూడోసారి శ్రీకాకుళం పార్లమెంటు సభ్యునిగా హ్యాట్రిక్ సాధించిన కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇటు రాష్ట్ర రాజకీయాల్లో అటు దేశ రాజకీయాల్లో మరోమారు ఐకాన్గా నిలిచారు. కింజరాపు కుటుంబానికి విజయం క్రొత్తేమీ కాదు. తల్లి విజయమ్మ ఆశీస్సులు మెండుగా, తండ్రి దివంగత కింజరాపు ఎర్రంనాయుడు నిండైన దీవెనలతో, సిక్కోలు ప్రజల అండదండలతో కింజరాపు కుటుంబం నుంచి ఎర్రన్న ఆశయానికి అసలు సిసలైన వారసుడు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటంతో సిక్కోలు వాసులు మురిసిపోతున్నారు. తండ్రి ఎర్రంనాయుడు కేంద్ర మంత్రిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న క్రమంలో తనయుడు కూడా అంతకు మించిన ఖ్యాతి సంపాదించాలని నిండైన మనస్సుతో శ్రీకాకుళం జిల్లా ప్రజలతో పాటు తెలుగు ప్రజలు ఆశీర్వదించారు. 2014 ఎన్నికల మొదలు ప్రతిరోజు ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు ఎప్పుడు తాను ముందుంటానని పార్లమెంటులో తెలుగువాడి వాణి వినిపించి ప్రజలతో పాటు ప్రధాని మోడీ మన్ననలు పొందిన కింజరాపు రామ్మోహన్ నాయుడు చరిష్మా చాలా గొప్పది. జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో 2014లో రాము నిర్వహించిన సైకిల్ యాత్ర ప్రజల జీవన స్థితిగతులను ఆకళింపు చేసుకునేలా చేసింది.
తమ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్న ప్రజల మదిని గెలిచేలా చేసింది. సిక్కోలు ప్రజల ఆకాంక్షలు అర్థమయ్యేలా రామును తీర్చిదిద్దింది. అది మొదలు ఇక వెనుదిరగని వెన్నుచూపని పోరాటంలో జిల్లా ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధి మిళితంగా పార్లమెంటులో రాము గళం ధ్వనించింది, పలుమార్లు గర్జించింది. పార్లమెంటులో ప్రధాని మోడీ సమక్షంలో కూడా రామ్మోహన్ నాయుడు ఎలాంటి జంకు బెరుకు లేకుండా ఆంధ్రప్రదేశ్ ఆశల సౌధాన్ని సాధించే అంశాలను సూటిగా వివరించడంతో మోడీని ఆకర్షించారు. ఇలా ఒకటేమిటి, దశాబ్ద కాలం పాటు తన గళాన్ని, తన పోరాటాన్ని ప్రజల కోసమే అనుక్షణం వినియోగిస్తూ మూడోసారి పార్లమెంటు సభ్యునిగా గెలుపొంది కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు రాజకీయ జీవన ప్రస్థానం తన తండ్రి దివంగత కింజరాపు ఎర్రంనాయుడు అకాల మరణం నుంచి మొదలైంది. 2012 నవంబర్ 2 తేదీ శ్రీకాకుళం జిల్లాతో పాటు యావత్ దేశం కింజరాపు ఎర్రంనాయుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వార్త విని శోకించింది. పేదలకు పెద్ద దిక్కుగా నిలుస్తూ సిక్కోలు ముద్దుబిడ్డగా ఢిల్లీకి తన వాణి వినిపించిన ఎర్రన్న గొంతు మూగబోయిన తరుణంలో అనూహ్య పరిస్థితుల్లో రాజకీయ ప్రవేశం చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు తన తొలి అడుగు వేసిన రోజు చెప్పిన మాటలతో ఎర్రన్నాయుడు తనయుడిగా రాజకీయ వారసత్వాన్ని పొందినప్పటికీ ఎర్రన్న ఆశయాలను నెరవేరుస్తూ ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపంగా నిలుస్తూ జిల్లాతో పాటు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేందుకు ప్రతి క్షణం పనిచేస్తానని ప్రతిజ్ఞ చేశారు. అవును, రాజకీయ వారసునిగా అడుగుపెట్టినప్పటికీ కింజరాపు రామ్మోహన్ నాయుడు 2014, 2019 ఎన్నికల్లో రెండుసార్లు ఎంపీగా గెలుపొంది ఎర్రంనాయుడి ఆశయానికి నిజమైన వారసునిగా ఖ్యాతి పొందారు. అందుకే 2024లో అత్యధికంగా 3,27,000 ఓట్ల మెజార్టీతో ప్రజలు ఆయనకు పట్టం కట్టారు. 2014లో 1,27,000 మెజార్టీ సాధించిన రామ్మోహన్ నాయుడుకు 2019లో మెజార్టీ తగ్గింది. 2024లో ఓట్ల సునామీ సృష్టించి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఎన్డీఏ కూటమిలో ప్రధాని మోడీ సారథ్యంలో, చంద్రబాబు నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ సహకారంతో తెలుగు ప్రజల గొంతుకగా నిలిచిన కింజరాపు రామ్మోహన్ నాయుడుకు కేంద్ర మంత్రి పదవి వరించింది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళమైన వాగ్ధాటి, ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటూ ప్రజలను ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని వారి సమస్యలు పరిష్కరించేందుకు జిల్లా మొదలు దేశ స్థాయి వరకు ఎక్కడైనా పరిష్కారమే ధ్యేయంగా పనిచేసిన నిరంతర శ్రామికుడు, అలుపెరగని స్వాప్నికుడు కింజరాపు రామ్మోహన్ నాయుడుకు జేకేసీ యాజమాన్యం సిక్కోలు ప్రజల తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపింది.
ప్రజల కోసం ఆ యువకుడు చేసిన అలుపెరగని పోరాటం, పార్లమెంటు వేదికగా నిత్యం ధ్వనించే ప్రజాగళం, 36 ఏళ్లకే కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన యువ కెరటం, సిక్కోలు ముద్దుబిడ్డ కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రస్థానం అజరామరం, అతి మధురం. జేకేసీ ప్రత్యేక కథనం.
ఒక లక్ష్యం అందరికీ సుదూరంగా కనిపిస్తుంది, కానీ స్వాప్నికుడు, నిరంతర శ్రామికుడికి మాత్రం దగ్గరగా ఉంటుంది. లక్ష్యం సాధించేందుకు, గమ్యం చేరుకునేందుకు అలుపెరగని పోరాటం వినిపించే గళం అందలాన్ని అలవోకగా ఎక్కిస్తాయి. ప్రజలు కేవలం ఓటర్లు కాదు, ప్రజలు తమ ఆత్మబంధువులు, పార్టీ శ్రేణులు తమ కుటుంబ వారధులు. పార్టీ కన్నతల్లిగా భావించేవారికి ప్రతి అడుగులో ఆత్మవిశ్వాసం, ప్రతి ఎన్నికల్లో విజయ శంఖారావం వినిపిస్తూ ముందుకు నడిపిస్తుంది. సమ్మోహనుడుగా, కింజరాపు రామ్మోహనుడిగా తెలుగు ప్రజల హృదయాల్లో, సిక్కోలు ప్రజల గుండె గుడిలో 36 ఏళ్ల వయసులో సుస్థిర స్థానం సంపాదించి కేంద్ర మంత్రిగా ఆదివారం ప్రమాణ స్వీకారం చేసిన సిక్కోలు ముద్దు బిడ్డ కింజరాపు రామ్మోహన్ నాయుడి రాజకీయ ప్రస్థానం అనితరం, అతి మధురం. సార్వత్రిక ఎన్నికల్లో 3,27,000 ఓట్ల మెజార్టీతో మూడోసారి శ్రీకాకుళం పార్లమెంటు సభ్యునిగా హ్యాట్రిక్ సాధించిన కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇటు రాష్ట్ర రాజకీయాల్లో అటు దేశ రాజకీయాల్లో మరోమారు ఐకాన్గా నిలిచారు. కింజరాపు కుటుంబానికి విజయం క్రొత్తేమీ కాదు. తల్లి విజయమ్మ ఆశీస్సులు మెండుగా, తండ్రి దివంగత కింజరాపు ఎర్రంనాయుడు నిండైన దీవెనలతో, సిక్కోలు ప్రజల అండదండలతో కింజరాపు కుటుంబం నుంచి ఎర్రన్న ఆశయానికి అసలు సిసలైన వారసుడు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటంతో సిక్కోలు వాసులు మురిసిపోతున్నారు. తండ్రి ఎర్రంనాయుడు కేంద్ర మంత్రిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న క్రమంలో తనయుడు కూడా అంతకు మించిన ఖ్యాతి సంపాదించాలని నిండైన మనస్సుతో శ్రీకాకుళం జిల్లా ప్రజలతో పాటు తెలుగు ప్రజలు ఆశీర్వదించారు. 2014 ఎన్నికల మొదలు ప్రతిరోజు ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు ఎప్పుడు తాను ముందుంటానని పార్లమెంటులో తెలుగువాడి వాణి వినిపించి ప్రజలతో పాటు ప్రధాని మోడీ మన్ననలు పొందిన కింజరాపు రామ్మోహన్ నాయుడు చరిష్మా చాలా గొప్పది. జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో 2014లో రాము నిర్వహించిన సైకిల్ యాత్ర ప్రజల జీవన స్థితిగతులను ఆకళింపు చేసుకునేలా చేసింది.
తమ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్న ప్రజల మదిని గెలిచేలా చేసింది. సిక్కోలు ప్రజల ఆకాంక్షలు అర్థమయ్యేలా రామును తీర్చిదిద్దింది. అది మొదలు ఇక వెనుదిరగని వెన్నుచూపని పోరాటంలో జిల్లా ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధి మిళితంగా పార్లమెంటులో రాము గళం ధ్వనించింది, పలుమార్లు గర్జించింది. పార్లమెంటులో ప్రధాని మోడీ సమక్షంలో కూడా రామ్మోహన్ నాయుడు ఎలాంటి జంకు బెరుకు లేకుండా ఆంధ్రప్రదేశ్ ఆశల సౌధాన్ని సాధించే అంశాలను సూటిగా వివరించడంతో మోడీని ఆకర్షించారు. ఇలా ఒకటేమిటి, దశాబ్ద కాలం పాటు తన గళాన్ని, తన పోరాటాన్ని ప్రజల కోసమే అనుక్షణం వినియోగిస్తూ మూడోసారి పార్లమెంటు సభ్యునిగా గెలుపొంది కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు రాజకీయ జీవన ప్రస్థానం తన తండ్రి దివంగత కింజరాపు ఎర్రంనాయుడు అకాల మరణం నుంచి మొదలైంది. 2012 నవంబర్ 2 తేదీ శ్రీకాకుళం జిల్లాతో పాటు యావత్ దేశం కింజరాపు ఎర్రంనాయుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వార్త విని శోకించింది. పేదలకు పెద్ద దిక్కుగా నిలుస్తూ సిక్కోలు ముద్దు బిడ్డగా ఢిల్లీకి తన వాణి వినిపించిన ఎర్రన్న గొంతు మూగబోయిన తరుణంలో అనూహ్య పరిస్థితుల్లో రాజకీయ ప్రవేశం చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు తన తొలి అడుగు వేసిన రోజు చెప్పిన మాటలతో ఎర్రన్నాయుడు తనయుడిగా రాజకీయ వారసత్వాన్ని పొందినప్పటికీ ఎర్రన్న ఆశయాలను నెరవేరుస్తూ ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపంగా నిలుస్తూ జిల్లాతో పాటు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేందుకు ప్రతి క్షణం పనిచేస్తానని ప్రతిజ్ఞ చేశారు. అవును, రాజకీయ వారసునిగా అడుగుపెట్టినప్పటికీ కింజరాపు రామ్మోహన్ నాయుడు 2014, 2019 ఎన్నికల్లో 2 సార్లు ఎంపీగా గెలుపొంది ఎర్రంనాయుడి ఆశయానికి నిజమైన వారసునిగా ఖ్యాతి పొందారు. అందుకే 2024లో అత్యధికంగా 3,27,000 ఓట్ల మెజార్టీతో ప్రజలు ఆయనకు పట్టం కట్టారు. 2014లో 1,27,000 మెజార్టీ సాధించిన రామ్మోహన్ నాయుడుకు 2019లో మెజార్టీ తగ్గింది. 2024లో ఓట్ల సునామీ సృష్టించి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఎన్డీఏ కూటమిలో ప్రధాని మోడీ సారథ్యంలో, చంద్రబాబు నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ సహకారంతో తెలుగు ప్రజల గొంతుకగా నిలిచిన కింజరాపు రామ్మోహన్ నాయుడుకు కేంద్ర మంత్రి పదవి వరించింది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళమైన వాగ్ధాటి, ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటూ ప్రజలను ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని వారి సమస్యలు పరిష్కరించేందుకు జిల్లా మొదలు దేశ స్థాయి వరకు ఎక్కడైనా పరిష్కారమే ధ్యేయంగా పనిచేసిన నిరంతర శ్రామికుడు, అలుపెరగని స్వాప్నికుడు కింజరాపు రామ్మోహన్ నాయుడుకు జేకేసీ యాజమాన్యం సిక్కోలు ప్రజల తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపింది.
ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి భక్తులు సమర్పించిన హుండీ ఆదాయం 36 రోజులకు 73 లక్షలు వచ్చింది.
ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి హుండీలు సోమవారం లెక్కించగా 39 రోజులకు గాను నోట్ల రూపేణా 70,38,653 రూపాయలు, చిల్లర రూపేణా 2,67,120 రూపాయలు కలిపి మొత్తం 73,05,873 రూపాయలు ఆదాయం సమకూరిందని ఆలయ ఈవో ఎస్ చంద్రశేఖర్ తెలిపారు. సోమవారం ఉదయం 9 గంటలకు ఆలయ అనివెట్టి మండపంలో శ్రీహరి సేవా వారితో లెక్కింపు జరిపామని తెలిపారు. అలాగే బంగారం 26 గ్రాములు, వెండి 4 కేజీల 200 గ్రాములు, విదేశీ మారక ద్రవ్యం నోట్ల రూపేణా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా $3, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ శ్రీలంక 50 రూపాయలు, బ్యాంక్ నెగర మలేషియా 1 రిగ్లెంట్ వచ్చాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా శ్రీ రామస్వామి దేవాలయం రామతీర్థం దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి శ్రీనివాసరావు, ఆలయ అనువంశిక ధర్మకర్త ఇప్పిలి జోగి సన్యాసిరావు, ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర్ శర్మ పర్యవేక్షించారు. శ్రీకూర్మం కార్యనిర్వహణ అధికారి జి గురునాథం, దేవాదాయ ధర్మాదాయ శాఖ inspector G Prasad Babu, grade 3 Tekkali EO TP Manaswini, Srikakulam జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయం సీనియర్ అసిస్టెంట్ జీవీబీఎస్ రవికుమార్, ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నట్లు ఆలయ ఈవో ఎస్ చంద్రశేఖర్ తెలిపారు.
కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ కేటాయించడం పట్ల అన్ని వర్గాల నుంచి హర్షం వ్యక్తమైంది. జిల్లాకు సంబంధించి భోగాపురం ఎయిర్పోర్ట్కు మహర్దశ పట్టినట్లేనని అందరూ అభిప్రాయపడ్డారు.
కేంద్ర కేబినెట్లో మంత్రి పదవిని సొంతం చేసుకున్న శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన శాఖను మోదీ కేటాయించారు. హ్యాట్రిక్ సాధించిన రామ్మోహన్ నాయుడుకి కేంద్ర మంత్రి పదవి దక్కడం పట్ల జిల్లా వాసులతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా గుర్తింపు పొందిన రామ్మోహన్ నాయుడు ఆ పదవికి అర్హుడని, ఆయనకు కేంద్రంలో మంత్రిగా పనిచేసే అవకాశం రావడం నిజమైన అదృష్టమని అంతా కొనియాడుతున్నారు. జిల్లా వాసులు సైతం తమ ప్రజాప్రతినిధి కేంద్ర మంత్రి అయ్యారని సంబరాలు చేసుకుంటున్నారు. రామ్మోహన్ నాయుడు రైల్వే శాఖ, గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి శాఖల్లో ఏదో ఒకటి కేటాయించే అవకాశం ఉన్నా కేంద్ర మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత సోషల్ మీడియాలో ఈ చర్చ విస్తృతంగా సాగింది.
శాఖలు ఏదైనా రాష్ట్ర జిల్లా అభివృద్ధి దోహదపడేది కావడం అంతా ఏ శాఖ దక్కుతుందనని ఉత్కంఠగా ఎదురుచూశారు. ప్రధాని నరేంద్ర మోదీ ఎన్డీఏ కూటమి సహచరులకు మంత్రిత్వ శాఖలు కేటాయించగా సీనియర్లకు గతంలో చేసిన పోర్ట్ఫోలియోలను కొనసాగించారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన తెలుగుదేశం మిత్రపక్ష పార్టీకి 2 మంత్రి పదవులు కేటాయించారు. వాటిలో ఒకటి కేబినెట్ ర్యాంక్ కాగా మరొకటి సహాయ మంత్రిని పదవి కట్టబెట్టారు. కేబినెట్ ర్యాంక్ పదవి శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడుకు దక్క ఆయనకు పౌర విమానయాన శాఖను కేటాయించారు. రాష్ట్రానికి చెందిన గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్కు గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ల శాఖను కేటాయించారు. ఉత్తరాంధ్రలో ఇప్పటికే నిర్మాణంలో ఉన్న భోగాపురం ఎయిర్పోర్టుకి మహర్దశ వస్తుందని, త్వరితగతిన దాన్ని పూర్తి చేస్తే ఛాన్స్ ఉంటుందని పేర్కొంటున్నారు.
శ్రీకాకుళం నగరంలోని చారిత్రక ఉమారుద్ర కోటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల 16 నుంచి వైభవంగా చేసేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి.
శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి వార్షిక కళ్యాణ ఉత్సవాలు 16వ తేదీ నుంచి 21వ తేదీ వరకు నిర్వహించిన ధ్వజారోహణ 16వ తేదీన ఆదివారం సాయంత్రం 6:30 జరుగును. స్వామివారి కళ్యాణ ఉత్సవం 17వ తేదీ సోమవారం స్వామివారికి ప్రాతకాలన పంచామృతాల నారికేల అభిషేకము, మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం నిర్వహించును. సాయంత్రం 5 గంటలకు సర్పవాహనంపై స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా శ్రీకాకుళం పురవీధుల్లో తిరువీధి ఉత్సవం నిర్వహించును. అనంతరం 7 గంటల నుంచి ఆలయ ప్రాంగణంలో స్వామివారి కళ్యాణ మండపం నందు ఉత్సవమూర్తులను వేయించేపు చేసి కళ్యాణ ఉత్సవం ప్రారంభమవును. రాత్రి 10 గంటలకు నిర్వహించును. స్వామివారి తీర్థప్రసాదాలు వితరణ, తలంబ్రాల బియ్యం అక్షతలుగా భక్తులకు సమర్పించడం జరుగుతుంది. ఆగ్నేయ ప్రవేశ స్థాళీపాక హోమాలు 18వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటలకు నిర్వహించవను. 19వ తేదీ బుధవారం అవపోసన, 20వ తేదీ గురువారం ఉదయం 9 గంటలకు స్వామివారికి మంగళ శాసనాలు, వేద విధులైన పండితులచే వేద పఠనం మరియు చతుర్వేద వేదాల పఠనం జరుగును. 21 శుక్రవారం తేదీ త్రిశూల స్నానం ఉదయం 8:30 ఉత్సవమూర్తులను ఊరేగింపుగా నాగావళి నదిలోకి తీసుకువెళ్లి త్రిశూల స్నాన వీధి కార్యక్రమం వేదమంత్రాల నడుము నిర్వహించును. ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని నిర్వాహకులు తెలిపారు.
1996 సంవత్సరంలో రాజకీయాల్లోకి హరిశ్చంద్రపురం ఉప ఎన్నికల ద్వారా అరంగేట్రం చేసిన ఆ యువకుడు అంది వచ్చిన అవకాశాలను, ఎదురైన సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఒక్కో మెట్టుగా ఎదగడం వెనక నిరంతర శ్రమ, కసి, పట్టుదల ఉంది. 6 సార్లు శాసనసభ్యునిగా గెలుపొందడంతో పాటు రెండోసారి చంద్రబాబు కేబినెట్లో రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం ఒక చరిత్ర. రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు రాజకీయ ప్రయాణంపై జేకేసీ ప్రత్యేక కథనం.
రాజకీయాల్లో అవకాశాలు అందరికీ రావు. అవకాశం వచ్చినప్పుడు వాటిని అందిపుచ్చుకొని క్రమశిక్షణతో పనిచేస్తూ అటు పార్టీకి విధేయునిగా ఇటు ప్రజలకు వారధిగా తనకు తాను తీర్చిదిద్దుకోవడమే సులభమైన విషయం కాదు.
అధికారం ఉన్నా లేకపోయినా తను నమ్ముకున్న పార్టీ, తమకు అవకాశం కల్పించి గౌరవిస్తున్న పార్టీలోనే కొనసాగుతూ తమ అన్న దివంగత కింజరాపు ఎర్రన్నాయుడు చూపిన బాటలో ప్రజల మన్ననలు పొందడంలో అచ్చెన్నాయుడు అలుపెరగని ప్రయత్నం చేసి విజయం సాధించారు. విజయవాడ సమీపంలో కేసరపల్లిలో బుధవారం ఉదయం 11:27 రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం కేబినెట్లో స్థానం పొందిన మంత్రులందరూ ప్రమాణ స్వీకారాలు చేశారు. జిల్లా నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం నిర్వహించారు. జిల్లాలో టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అచ్చెన్నాయుడు 34,345 మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఆరోసారి అసెంబ్లీకి ఎన్నికై తన పట్టును నిరూపించుకున్నారు అచ్చెన్నాయుడు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణం స్వీకారం చేసిన క్రమంలో రూపుదిద్దుకున్న మంత్రివర్గంలో కింజరాపు అచ్చెన్నాయుడుకు స్థానం లభించింది. 2014లో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు 5 ఏళ్లు కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. జిల్లా అభివృద్ధికి, కార్మిక వర్గానికి కొంత మేలు చేయగలిగారు. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో అచ్చెన్నాయుడుపై ఎన్నో కేసులు, మరెన్నో వేధింపులు ఎదుర్కొన్నారు. ఎన్నో కేసులు, మరెన్నో అడ్డంకులు అచ్చెన్నాయుడు ఎదుర్కొన్నప్పటికీ ఎక్కడా బెదరలేదు, వెనుకంజ వేయలేదు. అటు పార్టీ అధినేత చంద్రబాబు నమ్మకాన్ని, ఇటు పార్టీ శ్రేణుల విశ్వాసాన్ని పొందిన అచ్చెన్నలో పోరాట తత్వం అతన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని చేసింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు నాయకత్వం వహించి పార్టీ శ్రేణులను ఒక తాటిపైకి తెచ్చి ధైర్యం కల్పించి ముందుకు నడిపించడంలోనే అచ్చెన్నాయుడు నాయకత్వం మరింత పరిణితి సాధించింది. వేధింపులు, కేసులు, అరెస్టులు అచ్చెన్నాయుడిని మానసికంగా బలవంతుని చేసింది. రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నో కీలక ఘటనలు చోటు చేసుకున్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబుపై కేసులు పెట్టి అరెస్టు చేసి జైల్లో ఉంచినప్పుడు పార్టీ సంక్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంది. సుమారు 2 నెలల పాటు రాత్రి పగలు తేడా లేకుండా అన్ని స్థాయిల్లో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తూ ఎన్నో రూపాల్లో నిరసన కార్యక్రమాలు అన్ని స్థాయిల్లో నిర్వహించేలా సమన్వయం చేయడం వెనుక అచ్చెన్నాయుడు పెద్ద యుద్ధమే చేశారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాల్లో గెలుపొందేందుకు జరిగిన కసరత్తులో అచ్చెన్న కృషి కూడా ఉంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి జతకట్టిన పరిస్థితుల్లో అన్ని స్థాయిల్లో అందరినీ సమన్వయం చేసుకుంటూ ఎంతో ఒత్తిడి, మరింత అలసట ఉన్నప్పటికీ వాటిని చిరునవ్వుతో జయించి విజేతగా కింజరాపు అచ్చెన్నాయుడు నిలిచారు. కింజరాపు అచ్చెన్నాయుడు రెండోసారి రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో అటు జిల్లావాసులు, ఇటు పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశాయి. జిల్లా సమగ్ర అభివృద్ధికి అటు అబ్బాయి కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఇటు బాబాయ్ రాష్ట్ర మంత్రిగా రానున్న 5 ఏళ్లలో అభివృద్ధి చెందిన జిల్లాల బాటన శ్రీకాకుళాన్ని నిలుపుతారనే విశ్వాసంతో ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో జిల్లాలోని అన్ని స్థానాలు క్లీన్ స్వీప్ చేసిన కూటమి అభ్యర్థుల్ని విజయబాటలో నడపడం వెనుక అచ్చెన్నాయుడు పాత్ర ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎంతో ఉంది. జిల్లా సమగ్ర అభివృద్ధికి బాటలు వేస్తూ అభివృద్ధి చెందిన జిల్లాల సరసన సగర్వంగా శ్రీకాకుళాన్ని నిలిపేలా రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కృషి చేయాలని జేకేసీ యాజమాన్యం ఆశిస్తూ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలిపింది.
కింజరాపు అచ్చెన్నాయుడనే నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా నిర్వహిస్తానని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను కింజరాపు అచ్చెన్నాయుడనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలని సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ప్రకటనలు.
Please subscribe, like, share and comment on JKC Media.